నందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 8వ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడు, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు క్రీస్తు పుట్టుకలో ఉన్న తగ్గింపు నీలో ఉందా? క్రీస్తు పుట్టుకలో ఉన్న తగ్గింపు నీలో ఉందా? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? రాజు. యేసుక్రీస్తు ప్రభువారు రాజులకే రారాజు, యూదాగోత్రపు సింహం. అందరి పాపములు క్షమించే అధికారం యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటే అలా నిలబడాల్సిందే, వినాల్సిందే, ఆయన యొద్దకు వెళ్ళవలసినదే. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకములో తండ్రైన దేవునికి ఏకైక కుమారుడు, ఒక్కగాని ఒక్క కుమారుడు. అలాంటి ఆయన ఈ లోకంలో తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన పండుగ చేస్తున్నారు అనే ప్రతి ఒక్కరూ కూడా, విశ్వాసులు ప్రతి ఒక్కరికి కూడా ఒక విషయం ఏంటంటే, ఆయన పుట్టుకలో ఉన్న తగ్గింపు నీలో ఉన్నదా? ఉందా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాల్లో జన్మించే తరువాత ఆయన ఎంతగా ఉన్నారని అంటే, ఎంతగా తగ్గించుకున్నారని అంటే, దేవుడు ఎంత హెచ్చించాడు అని అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ఎదుట సాగిలపడాలి. ఆయన అన్ని నామముల కన్నా పై నామం క్రీస్తు నామం. ఆ నామంలోనే శక్తి ఉంది, ఆ నామంలోనే పవర్ అనేది ఉంది. క్రీస్తు ఆయన ఎంతగా తగ్గించుకున్నారని ఇప్పుడు చదవబడిన ఈ విషయంలోనే ఆయన ఎక్కడ జన్మించారని అంటే బెత్లెహేములో ఆయన జన్మించారు. తర్వాత ఆయన ఎక్కడ పడుకోబెట్టారు అని అంటే పశువుల తొట్టిలో పడుకోబెట్టి ఉన్నారు. ఎందుకు క్రీస్తు అంతగా ఆయన పుట్టుకలోనే ఉంది తగ్గింపు. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, ఎప్పుడైతే తగ్గి ఉంటామో దేవుడు అప్పుడు హెచ్చిస్తారు. దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అనని గ్రంథం చెబుతుంది. గ్రంథం ఏ విధంగా అయితే చెప్పి ఉన్నదో యేసుక్రీస్తు ప్రభువారు అలాగే తగ్గించుకొని ఉన్నారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని హెచ్చించారు. ఆయన పండుగ చేస్తున్న, ఆయన పుట్టుక చేస్తున్న నీవు, నీలో తగ్గింపు ఉందా? తగ్గింపు లేని క్రైస్తవులే ఈ రోజున ఎక్కువగా కనపడుతున్నారు. ఏ విషయంలో నువ్వు గమనించుకోవాలి. నీకు తెలుసు, నీకు నువ్వు పరీక్షించుకుంటే నీకు తెలుసు, నీకు ఏ విషయాల్లో తగ్గింపు ఉందో ఏ విషయాల్లో తగ్గింపు లేదో అన్నది నీకు తెలుసు. తగ్గింపు, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా ద్రోహ కార్యాలు చేయకుండా కాపాడుతుంటాయి. అవి ఎలాంటివి అని అంటే చాలా గొప్ప అయిన విషయాలు. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోని మరి కత్తులు వాడారా, బాంబులు వాడారా, ఏం వాడారు? ఏమి వాడలా. ఆయన ఏం వాడారని అంటే ప్రేమ వాడారు.
ఆ ప్రేమే ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా క్రీస్తు యొద్దకు నడిపిస్తుంది. అబ్బా, ఎక్కడ చూసినా చూడండి, ఎంత జనం అని అంటే క్రీస్తుని నమ్ముకునేవారు ఎంత వేల లక్షలలో ఉన్నారు, ఎంత జనం ఉన్నారు. కారణం ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తగ్గించుకున్నారు, ప్రేమ చూపించారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజున క్రిస్మస్ పండగ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ క్రీస్తు పుట్టి ఆయన పుట్టారు, కానీ ఆ విధానంగా పండగ పేరుతో నువ్వు చేస్తున్న నీవు మరి ఆ రోజు ఆ ఒక్కరోజే మందిరానికి వెళ్ళడం, ఆ ఒక్కరోజు భక్తి కాకుండా ప్రతిరోజు కూడా నువ్వు క్రీస్తుని అంటుకొని నువ్వు ఉండాలి, అంటే హత్తుకొని నువ్వు ఉండాలి. ఆయన్ని ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టే విధంగా ఉండకూడదు. దేవుడు ఏది చేసినా ఎలా చేసినా దేవుడు అది మన మేలు కోరే చేస్తారు. మనల్ని రక్షిస్తారులే కానీ, ఆయన మనల్ని కాపాడుతారులే కానీ ఆయన మనల్ని విడిచిపెట్టే ఆయన కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. క్రీస్తు పుట్టుకలోనే పుట్టుక ఆయన ఎంతగైతే తగ్గించుకున్నారో అదేవిధంగా ఈ లోకంలో నువ్వు తగ్గించుకున్నప్పుడు నువ్వు ఏమవుతావు అని అంటే హెచ్చింపబడతావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాటలు నడిచిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.